శ్రీ వెంకటేశ్వర జ్యోతిష నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందు మిధున రాశికి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు, మొత్తం 9 పాదాలు. ఈ 9 పాదాలు మిధున రాశి కింద వస్తాయి. మిధున రాశి వారికి ఈ సంవత్సరము ఎక్కువగా అనుకూలంగా అన్ని విధాలుగా బాగుంది. అయితే ఈ జనవరి అంటే జనవరి నుంచి ఆగస్టు వరకు గడిచిపోయాయి. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి మీకు నేను ఈ మిధున రాశి వారికి ఎలా ఉంటుందనేది తెలియజేస్తున్నాను. ఆగస్టు నెలలో అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. అలాగే శత్రువులపై విజయం కూడా ఉంటుంది. అలాగే ధనలాభము, అలాగే చేయు వృత్తిలో కూడా నైపుణ్యము, అలాగే అన్ని విధాల కూడా మీరు అందరి దగ్గర అభివృద్ధిగా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ మిధున రాశి వారిలో ఆగస్టు అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటాయి. అలాగే సెప్టెంబర్ నెలలో కూడా మీకు అన్ని విధాల అన్ని విషయాలు చేయు వృత్తిలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ధనప్రాప్తి కూడా ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ కూడా మీకు అన్ని విధాల లాభదాయకము. అలాగే అక్టోబర్లో కూడా అందరికీ అనుకూల యోగము. ప్రతి ఒక్కరికి కూడా మిధున రాశి వారికి అక్టోబర్లో అన్ని విధాలుగా లాభదాయకము, ధన ప్రాప్తి, వాహన ప్రాప్తి, భూ ప్రాప్తి జరగవచ్చు. కాబట్టి అందరికీ అనుకూలమైన నెల. అలాగే నవంబర్లో కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనుకున్నంత అభివృద్ధి ఉండదు, అలాగని పూర్గా ఉండదు. మిశ్రమ, మంచి చెడు రెండు జరుగుతుంటాయి. కాబట్టి ఆ విషయాలు మీరు కొంచెం జాగ్రత్తగా ఆశి తూసి ఎవరితోటైనా సరే మాట్లాడేటప్పుడు కూడా శత్రువులు ఉండొచ్చు, వాళ్ళ నుండి మనకు కొన్ని ట్రబుల్స్ రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఆ నెల మీరు ఉండాలి. అలాగే డిసెంబర్ నెలలో మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ నెలలో లాభదాయకంగా ఉంటుంది. చేయి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్స్ రావచ్చు. కాబట్టి ధనప్రాప్తి కూడా ఉండవచ్చు. కాబట్టి డిసెంబర్లో మిధున రాశి వారికి అన్ని లాభదాయకాలే. అలాగే జనవరి నెలలో కూడా మీ మిధున రాశి వారు అందరూ కూడా జనవరి నెలలో అన్ని విషయాల్లో కూడా పై చేయిలోనే ఉంటారు. ఎవరికి తల వంచవలసిన పని కూడా ఉండదు. అలాగే రావాల్సిన ధనం కూడా వస్తుంది. మీకు ఆదాయం నిల్వ చేయవచ్చు. కాబట్టి ఆరోగ్యం కూడా ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి అలాగే ఫిబ్రవరి మిత్రులు మిశ్రమ ఫలితాలు, మిత్రులు కాదు మిశ్రమ ఫలితాలు. మిశ్రమ అంటే మంచి చెడు, మంచి చెడు. అలాగని చెడు కూడా ఎక్కువ ఉండదు, అలాగని ఎక్కువగా లాభం కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మిశ్రమ ఫలితాలు కాబట్టి ఆ నెలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మార్చి నెలలో అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా రాణింపు ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది. కాబట్టి ఈ మిధున రాశి వారికి మార్చి వరకు ఈ విషయాలన్నీ మీ ముందు తెలియజేసుకుని మీరందరూ కూడా ఈ నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వలసిందిగా కోరుతున్నాను. మీ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేసి షేర్ చేయండి. నమస్తే.